హాయ్ ఫ్రెండ్స్, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఆరవ రోజున ప్రసాదంగా సమర్పించే కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ వేసేసి వాటర్ యాడ్ చేసి ఒక స్ట్రైనర్ ద్వారా స్ట్రైన్ చేసుకొని కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ రైస్ని శుభ్రంగా వాష్ చేసి దానిలోనికి గ్లాస్ కొబ్బరి పాలు, అలాగే అర గ్లాసు వాటర్, అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసి మూడు విజిల్స్ రానించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, ఎండుమిర్చి వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు కొంచెం దూరగా వేగనివ్వాలి. తర్వాత దీనిలోనికి జీడిపప్పు, తురిమినటువంటి కొబ్బరి తురుము, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు దో దోరగా వేగనిచ్చిన తర్వాత ముందుగా మనం వండి పెట్టినటువంటి రైస్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసి ఆ రైస్ని ఈ బాండీలో వేసి మిక్స్ చేసుకోవడం. అంతేనండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. Thank you for watching my video. Thank you.